భగవద్గీతలో ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగము. ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి కర్మత్యాగం గురించి వివరించాడు. అర్జునుని సందేహం. మూడవ నాలుగవ అధ్యాయాల్లో కృష్ణుడు కర్మ చేయి అని చెప్పాడు. కానీ ఒకసారి జ్ఞానం, సన్యాసం గొప్పవి అని కూడా చెప్పాడు. అందుకే అర్జునుడు మళ్ళీ అడిగాడు, ఓ కేశవ, మీరు సన్యాసం అంటే కర్మను వదిలేయడం గొప్పదని చెబుతున్నారు. మరోవైపు కర్మ యొక్క యోగం గొప్పదని కూడా చెబుతున్నారు. రెండు వ్యతిరేకంగా అనిపిస్తున్నాయి. అయితే నాకేది శ్రేయస్కరము, నిజంగా ఏది చేయాలో నాకు చెప్పు అని అర్జునుడు శ్రీకృష్ణునిని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, అర్జున, సన్యాసం అంటే జ్ఞాన మార్గం మరియు కర్మయోగం రెండూ మంచి మార్గాలే. కానీ వీటిలో కర్మయోగమే శ్రేష్టమైనది. ఎందుకంటే కర్మను వదిలేసి సన్యాసం చేయడం కష్టం. కానీ కర్మ చేయడం అందరికీ సాధ్యం. కర్మను ఫలాసక్తి లేకుండా చేస్తే అది కూడా సన్యాసమే అవుతుంది. అందువల్ల నువ్వు యోగిగా మారాలి. నిజమైన యోగి అన్ని వేళలా కర్మలో ఉండి కూడా ఆత్మశాంతిని పొందుతాడు. నిజమైన సన్యాసి ఎవరు అని కృష్ణుడు ఉదాహరణ ఇస్తూ ఇలా అన్నాడు, అర్జున, నిజమైన సన్యాసి ఎవరు అంటే ఎవరు ద్వేషం, రాగం వదిలిపెడతారో వారు. ఎవరు కర్మ చేసినా నేను చేశాను అనే భావం లేకుండా భగవంతునికి సమర్పిస్తారో వారు. అటువంటి యోగి సమానంగా అందరినీ చూస్తాడు. బ్రాహ్మణుడిని, గోవును, ఏనుగును, కుక్కను, అజ్ఞానిని అందరిలో ఒకే ఆత్మను గుర్తిస్తాడు. అతడే నిజమైన జ్ఞాని, నిజమైన సన్యాసి అని శ్రీకృష్ణుడు చెప్పాడు. కృష్ణుడు మళ్ళీ వివరించాడు, యోగి ఎప్పుడూ అనాసక్తుడై ఉంటాడు. కర్మలో ఫలాసక్తి ఉండదు. ఏ ఫలితమొచ్చినా సుఖం, దుఃఖం, విజయం, పరాజయం అన్నీ సమానంగా స్వీకరిస్తాడు. ఇలా చూసేవాడు కర్మబంధనాల నుండి విముక్తుడవుతాడు. కర్మలో ఉన్నా అతడు కర్మకు అతీతుడవుతాడు. పరమానందం, విముక్తి గురించి కృష్ణుడు చివరగా బోధిస్తూ ఇలా అన్నాడు, యోగి లోపల ఆనందాన్ని వెతుకుతాడు. అతనికి బాహ్య విషయాల్లో ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఆత్మలోనే శాంతి, ఆనందం పొందుతాడు. అటువంటి యోగి భగవంతునితో ఏకమవుతాడు. జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. బ్రహ్మానందాన్ని పొందుతాడు.
ఇందులో మనకు నేర్పించే పాఠాలు ఏమిటంటే, సన్యాసం కర్మ వదిలేయడం కంటే కర్మయోగం కర్తవ్యాన్ని ఫలాసక్తి లేకుండా చేయడమే శ్రేష్టం. నిజమైన యోగి సమాన దృష్టితో అందరినీ చూస్తాడు. కర్మలో ఉన్న ఫలాసక్తి లేకుండా ఉంటే అతడు బంధం నుండి విముక్తి పొందుతాడు. యోగి ఆత్మలోనే ఆనందాన్ని పొందుతాడు. చివరికి భగవంతునితో ఏకమవుతాడు అనే విషయాలు మనకు ఈ అధ్యాయం ద్వారా అర్థమవుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం.